B R S senior నేత మాజీ మంత్రి harish rao మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో తాము కేసులు పెట్టి ఉంటే సగం మంది congress వాళ్లు జైళ్లలో ఉండేవారని హరీష్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మెదక్లో జరిగిన కార్యక్రమంలో harish rao ప్రసంగిస్తూ బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో తాము కేసులు పెట్టుంటే సగం మంది congress వాళ్లు జైళ్లలో ఉండేవారని వ్యాఖ్యానించారు. ఎన్నికల హామీలను అమలు చేయాలని కోరుతుంటే అసహనంతో ప్రతిపక్షాలపై దాడులు చేయడం సరికాదని ఆయన హితవు పలికారు. మెదక్ పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు చోట్ల బీఆర్ఎస్ గెలిచిందని, స్వల్ప ఓట్ల తేడాతోనే పద్మా దేవేందర్ రెడ్డి ఓడిపోయారని పేర్కొన్నారు. బడ్జెట్ లేదని తెలిసినా congress ప్రజలకు ఆశ పెట్టి మోసం చేసిందని ఆయన దుయ్యబట్టారు. congress పార్టీకి పాలించడం చేతగాక ప్రతిపక్షాలను వేధిస్తోందని, కర్ణాటకలో ఐదు గ్యారంటీలలో అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటినా ఇంతవరకు హామీలను అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. ఆరు నెలల్లో స్థానిక ఎన్నికలు వస్తాయని, ప్రజలు తిరిగి బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేస్తారని harish rao ధీమా వ్యక్తం చేశారు. వంద రోజుల్లో హామీలు నెరవేర్చకపోతే ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారని, పార్లమెంట్ ఎన్నికలు కూడా రాకముందే congress హామీలను నిలబెట్టుకుని చిత్తశుద్ధి నిరూపించుకునేవాళ్ళని harish rao డిమాండ్ చేశారు. రైతు బంధు పదిహేను వేల రూపాయలకు పెంచలేదని, పదివేలు కూడా సరిగ్గా రావడం లేదని, రెండు లక్షల రైతు రుణమాఫీ చేయలేదని దుయ్యబట్టారు. పింఛన్ నాలుగు వేల రూపాయలు పెరగలేదని చెప్పుకొచ్చారు. వడ్లకు బోనస్ పెరగలేదని, అక్క చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు రాలేదని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చి రెండు నెలలైనా పింఛన్ పెంచలేదని ధ్వజమెత్తారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయకుండా పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తే ప్రజలు ఓటు వేయరని కీలక వ్యాఖ్యలు చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.